Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కేంద్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన యొక్క ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకువచ్చారండి. రైతులకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులను పెంచబోతున్నారు. అలాగే pm కిసాన్ 19వ విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కేంద్ర ప్రభుత్వం రైతులకు pm కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఈ యొక్క డబ్బులను 3 విడతల్లో జమ చేస్తారు. ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున విడుదల చేస్తారు. మొదటి విడతలో మేలోను, రెండో విడత అక్టోబర్లోను, మూడో విడత జనవరి లేదా ఫిబ్రవరి నెలల్లో జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకుంటే ఇప్పటి వరకు pm కిసాన్ పథకానికి సంబంధించి 18 విడతల డబ్బులను జమ చేశారు రైతుల ఖాతాల్లోకి మన యొక్క కేంద్ర ప్రభుత్వం వారు. ఇక 19వ విడతకి సంబంధించిన నిధులు జనవరి నెలలో విడుదల చేయాల్సి ఉంది. కానీ మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను పెంచే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. పెంపు చేయాలి అంటే మనకు ఫిబ్రవరి 2025లో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇంకా డేట్ ప్రకటించలేదు. అందులో భాగంగానే మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క pm కిసాన్ డబ్బులను 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయలకు పెంపు చేసే అవకాశం ఉంది. రైతులకు కేంద్ర ప్రభుత్వం మొత్తం 6,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలకు పెంచితే గనక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 10,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారో అప్పుడే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తారని అధికార వర్గాలు చెబుతున్నాయి. మనకు ఈ రెండు పథకాలకు సంబంధించి జనవరి నెలాఖరుకంతా అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే ఫిబ్రవరి మొదటి వారంలో అయినా పూర్తి వివరాలు తెలియజేస్తారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు, అలాగే కేంద్ర ప్రభుత్వం వారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.